Welcome to our channel. పిబ్రవరి 12 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతుందో తెలుసుకుందాము. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి ఒక స్నేహితునికి మీ విసురు ర్యాస్ ప్రవర్తన వలన కొంత సమస్య కలుగుతుంది. చిన్న తరహా పరిశ్రమలు నడుపుతున్న వారికి వారి దగ్గర వారి సలహాలు మీకు ఆర్థికంగా ప్రయోజనాలు చేకూరుస్తుంది. మీరు అరుదుగా కలిసి వ్యక్తులతో సమాచారం అందించడానికి మంచి రోజు. ఈ రోజు మీ ప్రేమిక జీవితం కొంతవరకు వివాదాలకు గురి అవుతుంది. డబ్బు సంపాదనకే కొత్త మార్గాల గురించి ఈ రోజు మీకు తోచిన ఆలోచనలు పాటించి ప్రయోజనం పొందండి. బయట ఊరికి ప్రయాణం మీకు సౌకర్యవంతంగా ఉండదు, కానీ ముఖ్యమైనటువంటి పరిచయాలు ఏర్పడటంతో ఉపకరిస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి తాలూకు దుష్ట ప్రవర్తన మీపై బాగా ప్రభావం చూపుతుంది. చురుకైన మరియు సానుకూల ప్రేమ జీవితంలో నలుపు రంగు ఆవులకు ఆహారాన్ని ఇవ్వండి. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు ఈరోజు మీ దయా స్వభావం ఎన్నో సంతోషమైన క్షణాలను తీసుకొస్తుంది. ఆర్థిక లాభాలు అనేక మార్గాల నుంచి వస్తూ ఉంటాయి. స్వీయ సానుభూతి కోసం సమయాన్ని వృధా చేయకండి. జీవిత పాఠాలను ప్రయత్నించి తెలుసుకోండి. మీ ప్రియమైన వ్యక్తి అంగీకారం అడుగుతారు. ఆ కమిట్మెంట్ వాగ్దానం నిలబెట్టుకోవడం చాలా కష్టం చేయకండి. ఆఫీస్లో ఈరోజు అంతా మిమ్మల్ని ప్రేమించడమే కాక మీకు సహాయపడతారు కూడా. ఇది మీరు సమయాన్ని స్నేహితులతో సమయాన్ని గడుపుతారు, కానీ మత్తు పానీయాల నుంచి దూరంగా ఉండండి. ఇది వృధా సమయం లాంటివి. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది, కానీ అలా చేయటం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. మద్యము మానుకోండి మరియు కుటుంబంలో భావాలను మరియు ఆనందాన్ని పెంచండి. మిథున రాశివారు. గుండె జబ్బు గలవారు కాఫీ మానేయడానికి సరైన సమయము. మరింక ఏమాత్రం వాడినా మీ గుండెపై ఒత్తిడి పెరుగుతుంది. దీర్ఘకాలికమైన మదుపులతో తగినంత లాభాలను పొందుతారు. ఎవరిని మరియు ఎవరి లక్ష్యాల గురించి అంత త్వరగా అంచనాకు వచ్చేయకండి. వారు ఏదైనా ఒత్తిడిలో ఉండి ఉండవచ్చు. మీ సానుభూతి కోరటం అర్థం చేసుకుంటారని ఆశించి ఉండవచ్చు. ప్రేమలో నిరాశకు గురై ఉంటారు, కానీ మనసు పారేసుకోవద్దు. కారణము, ప్రేమికులు ఊహాలోకంలో ఎప్పుడూ జీవిస్తారు. వీరు మీ యొక్క ముఖ్యమైనటువంటి పనులను పూర్తి చేసి మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు. కానీ ఈ యొక్క సమయాన్ని మీరు అనుకున్నట్లుగా సద్వినియోగం చేసుకోలేరు. మీ వైవాహిక జీవితం ఈ మధ్య మరీ సరదా లేకుండా సాగుతుంది. మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేయండి. మీ ప్రియమైన వారిని మీరు వండి పెట్టడం వలన మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం మరింత దృఢపరుస్తుంది. చెరుకు, పళ్ళు మరియు రొట్టెలను ఉంచడానికి పళ్ళెము ఉపయోగించండి. ఈ అలవాటు కుటుంబ జీవితం నుంచి అడ్డంకులను తొలగించడంలో మీకు ఎంతగానో సహాయపడుతుంది. కర్కాటక రాశివారు. కర్కాటక రాశి వారికి మీ సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలకు చక్కని విరుగుడు మందు. ధనము ఏ సమయంలోనైనా అవసరం కావచ్చు, కావున వీలైనంత వరకు మదుపు చేయండి. పిల్లలు వారి స్కూల్ ప్రాజెక్ట్ వరకు పూర్తి చేసుకోవడంలో సహాయం పొందుతారు. ప్రేమ మీ చుట్టూరు ఉన్న గాలిలో పూర్తిగా నిండి ఉంది. ఎటు చూసినా చక్కని గులాబీ వర్ణమే కనిపిస్తోంది. ఈ రాశికి చెందిన వారు వారి ఖాళీ సమయంలో పాత మిత్రులను కలుసుకుని ఆనందంగా గడుపుతారు. రోజు ప్రపంచమంతా మునిగిపోవచ్చు, కానీ మీరు మాత్రం మీ జీవిత భాగస్వామి చేతుల్లోంచి బయటపడాలని అస్సలు అనుకోరు. మీరు ముఖ్యమైన నిర్ణయం మీ కుటుంబ సభ్యులతో పంచుకోవాలనుకుంటారు. దానికి ఇదే సరైన సమయము. గడిచే కొద్దీ మీకు ఇది బాగా అనుకూలిస్తుంది. ఓం శ్రాం శ్రీం శ్రోం కేతవే నమః 11 సార్లు పాటించండి. మీ ఆర్థిక జీవితానికి అనుకూల ఫలితాలను తీసుకువస్తుంది.
కర్కాటక రాశివారు, మీ సమస్య పట్ల విసిరి చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలకు చక్కర విరుగుడు మందు. ధనము ఏ సమయంలో అవసరం కావచ్చు, కావున వీలైనంత వరకు పొదుపు చేయండి. పిల్లలు వారి యొక్క స్కూల్ ప్రాజెక్ట్ వర్క్ పూర్తి చేసుకోవడంలో సహాయం పొందుతారు. ప్రేమ మీ చుట్టూ ఉన్న గాలిలో పూర్తిగా నిండి ఉంటుంది. ఎటు చూసినా ప్రాజెక్ట్ వర్క్ పూర్తి చేసుకోవడంలో మీకు సహాయం పొందుతారు. ప్రేమ మీ చుట్టూ ఉన్న గాలిలో పూర్తిగా నిండి ఉంది. ఎటు చూసినా చక్కని గులాబీ వర్ణమే కనిపిస్తుంది. సింహరాశివారు. సింహరాశి వారికి ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, అలసటలు, బ్రతుకులోని కష్టాల నుంచి రిలీఫ్ పొందుతారు. వాటన్నింటినీ అక్కడే వదిలేసి హాయిగా, శాశ్వతంగా, ఆనందంగా జీవితాన్ని గడపడానికి, జీవిత విధానాన్ని మార్పు చేయడానికి ఇదే మంచి సమయం. ఈరోజు సోమవారం రాక మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం పొందుతుంది. ఒక ఉల్లాసాన్ని ఇచ్చే సాయంత్రం గడపడానికి మీ స్నేహితులు వారి నుంచి మిమ్మల్ని వారుండే చోటుకి మిమ్మల్ని ఆహ్వానిస్తారు. మీరు ఉత్తమమైన ప్రవర్తన చూపాలి, ఎందుకంటే మీరెవరు అంతుపట్టిన మూడ్లో ఉంటారు. వారు మీ రోజు ఇంట్లో పాత వస్తువులు కింద పడిపోయి ఉండటం చేస్తారు. ఇది మీకు మించిన జ్ఞాపకాలను గుర్తు చేస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి చర్య వలన మీకు బాగా ఇబ్బంది అవుతారు, కానీ ఇది మంచిగా జరిగిందన్న తర్వాత గ్రహిస్తారు. ఆకుపచ్చ రంగు గాజు సీసాలో పూసి సూర్యకాంతితో ఉంచండి. కుటుంబ సభ్యులకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. కన్యారాశి వారు. కన్యారాశి వారికి మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేకించి రక్తపోటు కలవారు మరింత జాగ్రత్త తీసుకోవాలి. మదుపు చేయడం మంచిదే, కానీ సరైన సలహా తీసుకోండి. రోజు రెండో భాగంలో అనుకోని శుభవార్త ఆనందాన్ని, కుటుంబం అంతటికి సంతోషభరిత క్షణాలను తెస్తుంది. మీరు కాస్త ప్రేమను పంచితే చాలు, మీ హృదయేశ్వరి ఈరోజు మీ పాలిట దేవదూతలా మార్చగలదు. మీరు ఈ సమయాన్ని మీ ప్రియమైన వారితో గడపాలనుకుంటారు, కానీ కొన్ని ముఖ్యమైన పనుల వల్ల మీరు ఆ పని చేయలేరు. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామి నుంచి మీరు ఒక చక్కని వెచ్చని కౌగిలింతను అందుకుంటారు. మీరు సాధారణ కంటే ఎక్కువ సమయం మీరు కుటుంబంతో గడిపినట్లయితే ఎల్లప్పుడూ కొంత ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంటుంది. కాబట్టి ఆ ఘర్షణ నుంచి దూరంగా ఉండండి. సంతోషంగా ఉండడానికి చిన్నపిల్లలకు బియ్యం హల్వా పంపిణీ చేయండి. తులారాశి వారు. తులారాశి జాతకులకు తల్లి కాబోయే మహిళలకు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన రోజు ఈరోజు. స్త్రీలు పురుషుల వలన, పురుషులు స్త్రీల యొక్క సహాయ సహకారాలతో వ్యాపారంలో లాభాలను గడిస్తారు. కుటుంబంతోనూ స్నేహితులతో సంతోషంగా ఉండే సమయము మీరు జీవితానికి సాఫల్యతను సాధించబోతూ ఉన్నారు. దీనికోసం మీరు ఆనందాన్ని పంచడం, గతంలో చేసిన తప్పులు మన్నించడం చేస్తారు. విద్యార్థులకు ముఖ్యమైన సూచన ఏంటంటే స్నేహితులతో కలిసి బయటకు వెళ్ళి సరదాగా గడపడం వంటివి చేస్తారు. ఈ సమయం మీ యొక్క జీవితానికి చాలా ముఖ్యమైనది కావచ్చు. చదువు పట్ల శ్రద్ధ చూపించి ముందుకెళ్ళండి. కౌగిలింత వల్ల కలిగే ఆరోగ్య లాభాల గురించి మీకు తెలిసే ఉంటుంది. వాటిని ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి ఎంతగానో పొందుతారు. ఈరోజు ప్రారంభంలో మీరు కొన్ని చెడు వార్తలు వింటారు. ఇది రోజు మొత్తాన్ని నాశనం చేస్తుంది. కాబట్టి మనసును నియంత్రణలో ఉంచుకోండి. సూర్యకాంతిలో ఆకుపచ్చ రంగు సీసాన్ని నీరు నింపండి. వ్యాధిరహిత జీవితం కోసం మీ స్నానం నీటిని నీటిలో కలపండి. వృశ్చిక రాశివారు. వృశ్చిక రాశి వారికి మీ బెట్టి బుద్ధి మీకు ఆశీర్వాదమే. ఎందుకంటే కనపడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట ప్రభావాల నుంచి కాపాడుతుంది. అవి సందేహం, నిరాశ, అవిశ్వాసం, దురాశతో కూడిన అహంకారం, ఇంకా ఈర్ష్య. వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావటం వల్ల వారి ముఖాల్లో ఆనందాలు వెలువరిస్తాయి. కుటుంబ సభ్యులు లేదా జీవిత భాగస్వామి కొంతవరకు టెన్షన్లు కారణమవుతాయి. కానీ మీకు ప్రియమైన వారి బహుబంధంలో మీరు అసౌకర్యంగా ఉంటారు. సెమినార్లు, ఎగ్జిబిషన్ల వల్ల మీరు కొత్త విషయాలు తెలుస్తాయి. కాంట్రాక్టులు పెరుగుతాయి. ఆఫీస్లో అన్ని అంశాలు ఈరోజు మీకు అనుకూలంగా ఉంటాయి. ఈరోజు కార్యాలయంలో పని ఒత్తిడి ఎక్కువ అవటం వల్ల మీరు కంటి సమస్యలు ఎదుర్కొంటారు. మీ తల్లి లేదా తల్లి వంటి వారిని సంతోషంగా ఉంచడానికి వారికి బయటకు తీసుకువెళ్ళండి మరియు వారికి ప్రత్యేకమైన అనుభూతిని కల్పించండి. ధనుస్సు రాశి వారు.
ధనుసు రాశి వారికి ఈరోజు మీకు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యం మీకు పూర్తిగా సహకరిస్తుంది. మీరు ఒకవేళ కొద్దిగా ఎక్కువ డబ్బు సంపాదించాలనుకుంటే సురక్షితమైన ఆర్థిక పథకాల్లో మదుపు చేయండి. సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. అవి మిమ్మల్ని బాగా పరపతి గల వ్యక్తులకు దగ్గర చేస్తుంది. మీ స్వీట్ హార్ట్కి ఈ భావన ఈరోజు అందజేయాలి. రేపైతే ఆలస్యం అయిపోతుంది. ఈరోజు నిజంగా ప్రయోజనం పొందాలనుకుంటే ఇతరులు చెప్పిన సలహాలు వినండి. ఈరోజు మీ బాధలన్నింటినీ మీ జీవిత భాగస్వామి సెకళ్ళ మీద ఈరోజు తీర్చేస్తారు. ఆర్థిక పరిస్థితుల్లో పెరుగుదలకు సూర్యోదయ సమయంలో 11 గోధుమ ధాన్యాలను తినండి. మకర రాశి వారు. మకర రాశి వారికి మీకు మీరే మరింత ఆశావాది దృక్పథం మోటివేట్ చేసుకోండి. అది మీలో విశ్వాసాన్ని, సరళతను పెంచుతుంది. కానీ ఇదే సమయంలో మీలో వ్యతిరేక భావోద్వేగాలైన అసహ్యత, ఈర్ష్య, పగ వంటి వాటిని పక్కన పెట్టండి. జీవితంలో చీకటి రోజు ధనం మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది. కానీ మీరు ఈ రోజు డబ్బును ఆదా చేసి ఇబ్బందుల నుంచి తప్పించుకుంటారు. మీరు ప్రేమించే వారితో బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. గొడవలు జరిగే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. డబ్బు ఎక్కువ ప్రవాహం కోసం ఉదయం పూట సూర్యోదయానికి ఎరుపు పువ్వులను అందించండి. కుంభరాశి వారు. కుంభరాశి వారికి ప్రతి ఒక్కరూ చెప్పినది వినండి. అది సమస్యలు పరిష్కారం చూపుతుంది. మీరు ఈరోజు ఎవరిని పరిగణలోకి తీసుకోకుండా అప్పు ఇవ్వద్దు. లేనిచో ఇది భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. మీ వ్యక్తిగత సంబంధమైన విషయాల్లో ఒక ముఖ్యమైన అభివృద్ధి కానవస్తుంది. ఇది మీకు మీ కుటుంబానికి కూడా ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని ఇస్తుంది. మీ ప్రేమ భాగస్వామి ఈరోజు అందమైన దాంతో మిమ్మల్ని ఎంతో ఆశ్చర్యపరుస్తారు. ఈ యాంత్రిక జీవితంలో మీకు మీ కొరకు సమయం దొరకడం కష్టమవుతుంది. కానీ అదృష్టం కొద్దీ దొరుకుతుంది. ఆర్థిక పెరుగుదల కొరకు అసూయ మరియు ఈర్ష్య వంటి లక్ష్యాలను నివారించండి. మీనరాశి వారు. ఈరోజు మీకు మీ ఆరోగ్యాన్ని, రూపాన్ని మెరుగుదిద్దుకోవడానికి చాలంత సమయం ఉంది. ఆర్థిక లావాదేవీలు నిరంతరాయంగా జరిగినప్పటికీ రోజు చివరిలో మీకు తగినంత ధనాన్ని మదుపు చేస్తారు. ఎవరితో ఉంటున్నారో వారికి మీ ఇంటి బాధ్యతలు పట్టించుకొని కోప్పడతారు. మీకే బరువు బాధ్యత కనిపించలేదని అనటం వల్ల మీపై మోయలేని భారం పడుతుంది. ఈ రాశి చెందిన వారు మీ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు. దేవుణ్ణి విశ్వసించి సంతోషంగా ఉండడానికి మత సంబంధంగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.